కొంతమన్నా ఏందో ఈరోజు మూడు వచ్చింది.
చేస్తే ఫ్లో అయిపోతుంది. కెమెరా వచ్చింది.
1-1.
ఈడ బ్లాక్ అయింది, ఇది తీస్తే ఫ్లో పోతుంది. నేను చెప్పేది ఏంటంటే బండలు మీరు వేసేటప్పుడు దీని పైన నుంచి చేసుకోండి. నేను చెప్పేది
బాబు
నుంచి బండ ఇప్పుడు డౌన్ ఉంది కదా, ఈ నుంచి దీన్ని లెవెల్ వేసేసుకోండి.
అట్లా లేకుండా లెవెల్ చేపి
తీస్తారు, తీసి మొత్తం క్లీన్ ఉంటుంది. ఈ నుంచి తోటి ఆడి వరకు వేసుకోండి. ఆ పక్క ఆ పక్క రెండు గ్యాప్ వేయండి, ఎందుకంటే దోటి ఒకటి పట్టేదానికి
మధ్యలో.
అది సార్ నాకు దాని స్టేటస్ దాన్ని దిగి ఊరికే అట్లా అయిందండి కదా అన్న. రోడ్డు మీద లోపల పబ్లిక్ ఎందుకంటే రూమ్ ఉంది, ప్రశాంతంగా ఇది పెట్టుకోండి.
వ్యాపారం జరుగుతుంది.
నాకు మీరు దాన్ని బాగా నీట్గా చేసుకొని ఆ 2000 డబ్బులు కట్టేసేసి డబ్బులు లెటర్ తీసుకోండి ఫస్ట్, రెడీ చేసుకోండి. అసలు బ్యాలెన్స్ ఎంత ఉందో మార్కెట్ మనం వసూలు చేస్తున్నామా వాళ్ళు వసూలు చేస్తున్నామా? మనమే వసూలు చేసేటప్పుడు శానిటైజేషన్ ఎవరు చేస్తున్నారు? వాళ్ళు వసూలు చేసేటప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు కదా. మళ్ళీ మనం చేసేటప్పుడు వాళ్ళు చేసేటప్పుడు నీట్గా ఉండాలంటే ఇప్పుడు మనం చేసేటప్పుడు చూడు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇంత డబ్బులు మనం వసూలు చేసేటప్పుడు మేస్త్రిని ఒకటి అడిషనల్గా పెట్టుకోండి. పెట్టి నాకు రోజు క్లీన్గా ఉండాలి.
సరే సార్, ఫోటోలు పెట్టిస్తాను.
వాటి పెట్టేది కాదు, క్లీన్ చేయించాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే టెండర్ వేసినప్పుడు ఏం చేసినారంటే వాళ్ళు మార్కెట్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మార్కెట్ వర్కర్లు పెట్టుకొని ఏదో వాళ్ళ వాళ్ళు వసూలు చేసుకుంటా ఉన్నారు. మనం చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఎన్ని చేయాలి కదా. మీరు మార్కెట్లో ఇంతకుముందు మనం టెండర్ వేసినప్పుడు ఎట్లా క్లీనింగ్ ఉంటుందో అట్లా పెట్టాలా. మనకి ఎంత వసూలు అవుతుంది మార్కెట్లో అన్నా సార్? ఎంత అవుతుంది మొత్తము? మనం ఇంతకుముందు గతంలో టెండర్లు ఎంత పిలిచినాము, ఇప్పుడు ఎంత వసూలు అవుతుంది? మళ్ళీ 1 crore వసూలు అయ్యేటప్పుడు వాళ్ళు కనీసం మినిమం ఫెసిలిటీస్ మనం ఇవ్వాలి కదా. మీరు వసూలు చేసే వాళ్ళు మీకు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండాలా. మళ్ళీ శానిటైజ్ వాళ్ళతో కోఆర్డినేట్ ఎట్టుంది చూసినారా మీరంతా గలీజ్ ఎట్టుందో?
ఇది మన బిల్డింగ్ అన్నా అన్ని మావే.
ఏది?
ఈ పక్క ఆ పక్క
అన్ని మన రూమ్స్ అన్ని మన బయట రూమ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా మన
మున్సిపాలిటీ కాదు సార్. ఇట్లా ఓం ఇంకా.
కాదు నాజుబాయ్ గారు, మీ ఎంతమంది వర్కర్లు ఉన్నారు ఇప్పుడు ఈడ
6 మంది సార్, 6 మంది మార్కెట్లో 6 మంది.
మార్కెట్లో? మళ్ళీ 6 మంది ఉండి ఏం చేస్తున్నారు వాళ్ళు? నైట్ ఎవరు నైట్ షిఫ్టింగ్ పెట్టినారా?
నైట్ షిఫ్టే సార్ వాళ్ళు, నైట్ షిఫ్టే సార్ 6 మంది.
మళ్ళీ 9 షిఫ్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మార్నింగ్ 9 షిఫ్ట్ వాళ్ళు ఎన్ని గంటలకు పనిచేస్తున్నారు?
మార్నింగ్ లేదు సార్, నైటే. వాళ్ళు ఉదయం సాయంత్రం 5:30.
గాంధీ
చేస్తున్నావా నువ్వు? ఆ? మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి?
ఇవన్నీ మా ఎవరెస్ట్, ఇవన్నీ రిపేర్కి పంపించేస్తాం వాళ్ళు.
ఇవన్నీ సార్ ఎంహెచ్ఓ సార్
నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడ.
సార్ ఇక్కడ ఉన్నారు సార్.
ఇవన్నీ ఆ?
ఇవన్నీ రిపేర్ పంపిస్తాను. రిపేర్కి ఎవరెస్ట్.
పంపించండి, తీసేసి నీట్గా సంద.